సోమవారం ఉదయం చేవెళ్ల దగ్గర ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. ఆర్టీసీ బస్సును టిప్పర్ ఢీకొనడంతో అయితే 19 మంది అయితే మృతి చెందారు. అయితే ఈ ప్రమాదంలో చాలామంది గాయపడ్డారు. ప్రస్తుతం మనతో పాటు గాయపడిన Jayasudha పేషెంట్ మనతో ఉన్నారు. సో మీకు జయసుధకు సంబంధించిన ఫోటో కూడా చూపిస్తాను, చూస్తున్నారు కదా. సో కంకర మొత్తం పడిపోయింది. ఆమె చూస్తున్నారా, కంకరలో కూడుకుపోయినట్టు కూడా స్పష్టంగా కనిపిస్తుంది. సో ఇలాంటి ప్రమాదం జరిగిన దృశ్యాలు అనమాట, ఫొటోస్ ఇవి. సో కంకర కూడా తీయడానికి అందరు ప్రయత్నం చేస్తున్నారు. సో ఈమె బతికైతే బయటపడ్డారు. సో ఎన్నో ఘటనలు అనమాట. సో ఇది చూస్తున్నారు కదా, ఈమె Jayasudha మనతో ఉన్న వ్యక్తి. సో ఎంత మొత్తం దాదాపు బాడీ మొత్తం కూడా కంకరలో కూడుకుపోయింది. మీకు కనిపిస్తున్న దృశ్యాలు అయితే చూస్తున్నారు కదా. సో ఈమెనైతే అక్కడ ఉన్నవారు పోలీసులు కానీ స్థానికులు కానీ రక్షించి అయితే హాస్పిటల్కి తరలించారు. అసలు ఆ సమయంలో ఏం జరిగింది, ఎట్లా ఈ యాక్సిడెంట్ జరిగింది ఆమె చూస్తున్నాం. అమ్మా, మీరు బస్సులో ఉన్నారా?
ఉన్నాను సార్.
మీరు ఎక్కడ ఎక్కారు బస్సు?
కెరెలి దగ్గర ఎక్కాను సార్.
కిరలే దగ్గర ఎక్కారు.
టైట్ ఉండే సార్, నిల్చునే వచ్చిన నేను చేవెళ్ల వరకు కూడా.
ఓకే, అంటే మీకు సీట్ దొరకలేదా?
ఇంకా సీట్ దొరకలేదు సార్, టైట్ ఉండే. Virakarabad కి వచ్చిన తర్వాత లోపలికి వెళ్ళి నిల్చున్నా,
అంటే ఎక్కడైనా బ్యాక్ సైడ్ నిల్చున్నారా?
బ్యాక్ సైడ్ నిల్చున్నా, ఇటు టర్న్ అయి నిల్చున్నా. అసలు వెహికల్ వచ్చి అది గుద్దేంత వరకు కూడా నాకు అసలు ఏం తెలియలేదు సార్.
తెలియదు.
మొత్తం పైన పడేంత వరకు ఏం తెలియలేదు అసలు.
ఓకే, ఇప్పుడు యాక్సిడెంట్ అయింది తర్వాత మీరు తర్వాత ఆర్తనాదాలు అవన్నీ ఉన్నారు, మీకు దెబ్బ తాకి అప్పుడు మీకు కాలుకు దెబ్బ తాకింది, మీరు ఏమన్నా హెల్ప్ అడిగారా ఎవరినైనా?
చాలా వచ్చినాయి సార్. అంటే అట్లా పడిపోయేసరికి ఎవరిది వాళ్ళే చూసుకుంటున్నారు ఎట్లా బయటపడాలని. అటు సైడ్ డ్రైవర్ వెనకాల ఉన్న వాళ్ళు ఆన్ the స్పాట్లో అయిపోయారు సార్ అప్పుడే. సో నేను బ్యాక్ సైడ్ నిల్చున్నా కాబట్టి అది బ్రేక్ వేయగానే వచ్చి ముందు కూర్చుని పోయినా. నా పైన ఇద్దరు చనిపోయి పడిపోయారు మొత్తం.
Dead bodies.
Bodies మొత్తం నా కాళ్ళ పైన ఉన్నాయి. నాకు ఎటు కదలడానికి రాలేదు. మొత్తం కంకర మొత్తం ఇక్కడ నడుముల వరకు వచ్చేసింది మొత్తం. బయటపడడానికి ఎంత ట్రై చేసినా కాళ్ళు రావట్లేదు, మొత్తం అందులోనే ఉండిపోయింది.
Okay,
ఆ విండోస్ దగ్గర కూర్చున్న వాళ్ళు పగలగొట్టేసుకొని మొత్తం బయటికి వెళ్ళిపోయారు.
బయటికి వెళ్ళిపోయారు. సో ఎంతసేపటికి పోలీసులు వచ్చారమ్మా అక్కడికి?
నేను 1 అవర్లో అందరూ వచ్చేసారు సార్.
వచ్చేసారు.
నేను ఇంకా నా ఫోన్ కూడా ఎక్కడ పడిపోయిందో నాకు తెలియదు. వేరే వాళ్ళ దగ్గర తీసుకుని మా ఆయన కాల్ చేసిన. వాళ్ళు ఒక 1 అవర్కి వచ్చి అదంతా తీసేసి నన్ను ఒక 1 అవర్కి బయటికి, 2 అవర్స్ ఉన్నా సార్ అందులోనే.
అంటే 2 అవర్స్ దాకా మీరు అందరికెళ్ళి బయటికి రాలేదు?
రాలేదు సార్. మా వాళ్ళు వచ్చిన తర్వాత కూడా 1 అవర్ టైం పట్టింది అదంతా తీయడానికి.
ఓకే.
నేను సో బ్యాక్ సైడ్ ఉండడం వల్ల ప్రాణాలతో బయటపడినా సార్. నిల్చోవడం వల్ల, కూర్చున్నా కూడా.
అంటే మేము తీసిన వెంటనే ఏం చేశారు? ఏమన్నా ఫస్ట్ ఎయిడ్ చేశారా మీకు?
చేవెళ్ళ హాస్పిటల్ తీసుకెళ్ళి సార్ అంబులెన్స్లో.
ఓకే.
అక్కడికి తీసుకెళ్ళి సెలైన్ పెట్టి ఇంజెక్షన్ ఇచ్చారు. ఇంకా అందరినీ అక్కడికి తీసుకెళ్ళడంతో ఇంకా మా వాళ్ళు ఇక్కడికి తీసుకొచ్చారు.
ఓకే, ఏమైనా సర్జరీ చేసిరా మేడం దీనికి ఏమైనా?
ఇక లెగ్ ఫ్రాక్చర్ అయింది నాకు చాలా.
అంటే
లేదు సార్, ఇప్పుడు సిమెంట్ పట్టేసిర్రు.
ఇట్లా మొత్తం 2 అవర్స్ అంత బ్లడ్ సర్క్యులేషన్ ఏం కాలేదు, మొత్తం స్వెల్లింగ్ వచ్చేసింది.
ఓకే.
ఆ స్వెల్లింగ్ తగ్గిన తర్వాత సర్జరీ చేస్తామని చెప్పారు సార్.
సో మీ ప్రభుత్వ అధికారులు ఎవరైనా మీతో మాట్లాడడం జరిగిందా? మీకు అంటే గాయపడ్డ వారికి కూడా డబ్బులు ఇస్తామని చెప్పారు, మీతో ఎవరైనా మాట్లాడారా అధికారులు?
ఎవరు అలా అయితే రాలేదు. కాకపోతే అందరూ వచ్చి చూసి వెళ్తారు సార్. ఏది హెల్ప్ కావాలన్నా చేస్తామమ్మా అని చెప్పేసి డైలీ ఎవరో ఒకరు వస్తూనే ఉన్నారు సార్ నా దగ్గరికి.
సో ఆ జరిగినప్పుడు మీరు తర్వాత కాసేపు మీరు నిర్ఘాంతపోయారా? ఏం జరుగుతుందో మీకు అర్థమైంది అసలు?
అంటే పడేంత వరకు తెలియదు సార్. తర్వాత స్పృహలోనే ఉన్నాను. చాలా ఏడ్చిన సార్, బయటకు తీయమని కాపాడమని ఉన్నారు సార్.
మీ ముందు కూడా అందరూ చనిపోయి ఉన్నారు. ఈ కంకర లేకపోతే ఏమైనా ప్రమాదం తగ్గే అవకాశం ఉందా? తక్కువ
ఉంటుండే సార్. అది కంకర లేకపోతే అంత ప్రమాదం కాకపోతుండే. అది ఒకేసారి అదే చాలా వెయిట్ ఉంది, మొత్తం బస్సులోనే పడేసరికి ఆన్ the స్పాట్లో ఎక్కడ వాళ్ళు అక్కడ అయిపోయారు సార్.
ఈ డ్రైవర్ వెనక కూర్చున్న వాళ్ళు కూడా మొత్తం అందరు చనిపోయారు.
డ్రైవర్ వెనుకున్న వాళ్ళందరూ చనిపోయారు సార్. ఇటు సైడ్ ఉన్న వాళ్ళు, బ్యాక్ సైడ్ 2 సీట్ల వాళ్ళు మాత్రమే ప్రాణాలతో బయటపడారు సార్.
సో బస్సులో చాలా మంది ఎక్కినట్టున్నారుగా, ఎందుకంటే దాదాపు మనం సీటింగు 45 ఎంతో అంటున్నారు.
నిల్చున్నాం సార్ మేము.
సో చాలా మంది ఎక్కి నిల్చున్నారు.
నిల్చున్నాం, ప్లేస్ లేదని నిల్చున్నాము. సడన్గా అక్కడికి వచ్చేసరికి ఆ డాష్ ఇచ్చేంత వరకు ఒకేసారి పెద్ద సౌండ్ వచ్చింది సార్. ఆ సౌండ్ వచ్చింది ఒకటి మాత్రం తెలిసి ఏం జరుగుతుందో అర్థం కాలేదు. మొత్తం పడిపోయి అది మొత్తం నా పైన పడేంత వరకు కూడా నాకు ఏం తెలియలేదు సార్ అసలు. అట్లా
సో మీ ప్రమాదం జరిగినప్పుడు మిమ్మల్ని 1 అవర్ 2 అవర్స్ పట్టింది అన్నారు కదా, అప్పటి వరకు మీరు అరుస్తూనే ఉన్నారా హెల్ప్ చేయాలని?
చాలా సార్. అంటే కొంతమంది దూకేసిర్రు. అది ఏమవుతుందని అంటే మేము మా పైన పడిందని మొత్తం ఇట్లా నెట్టేసిన కొద్దీ
అంటే సీట్లు పడ్డాయా మీ పైన? ఇరిగిన సీట్లు పడ్డాయా?
సీట్లు కాదు సార్, మొత్తం కంకర పడిపోయింది. మొత్తం లారీ మొత్తం అది ఇట్లా పెద్ద కుప్పలాగా పడిపోయింది. ఆ మేము నెట్టిన కొద్దీ ఆ పైనది మొత్తం మళ్ళీ మా పైకే వస్తుంది. అది ఎటు నెట్టడానికి రావట్లే. ఎవరైనా వెళ్ళి పైకెక్కి తీద్దామన్నా వాళ్ళు పైకెక్కినా మా పైనే పడుతుంది.
అవును.
సో జేసీబీ తీసుకొని వచ్చి బస్కి ఇట్లా విండోస్ దగ్గర సైడ్ నుంచి మొత్తం తీసేసిర్రు సార్ అట్లా వెళ్ళిపోవడానికి.
ఓకే.
అట్లా ఇంకా చాలా అరిచినాం ఇట్లా మొత్తం
అంటే అక్కడ ఉన్న స్థానికులు కూడా హెల్ప్ చేశారా? కొంతమంది వీడియోలు తీసారు హెల్ప్ చేయమంటా అని చెప్పి అంటున్నారు.
సార్ చాలామంది పోలీస్ వాళ్ళు అందరూ వచ్చిర్రు. బస్సులోకి ఎక్కి అందరినీ బయటికి తీయడం చేసిర్రు సార్. అట్లా ముందున్న వాళ్ళని ఫస్ట్ తీసిర్రు సార్, అందరినీ ఇట్లా చనిపోయిన వాళ్ళందరినీ తీసిర్రు. ఇంకా మా వాళ్ళు వచ్చిన తర్వాత అప్పటి వరకు నేనైతే అక్కడనే ఉన్నా సార్. ఎవరు కూడా తీయడానికి అంటే ఎవరిది వాళ్ళే చూసుకుంటున్నారు సార్.
చూస్తున్నారు.
మొత్తం ఇట్లా మొత్తం పైకి నెట్టేస్తుర్రు, వెళ్ళిపోవడానికి ట్రై చేస్తుర్రు. అట్లా జరిగింది.
చిన్న పాప కూడా ఉందని చెప్తున్నారు.
చిన్న 2 మంత్స్ పాప అనుకుంటా సార్.
అట్లే
డ్రైవర్ వెనకాల సీట్లో కూర్చున్నారు వాళ్ళు, ఫస్ట్ సీట్లో కూర్చున్నారు.
మా
నేను అప్పటి వరకు అక్కడనే నిల్చున్నా. Virakarabad వచ్చిన తర్వాత పబ్లిక్ ఎక్కువ అని చెప్పేసి బ్యాక్ వెళ్ళండి అని కండక్టర్ చెప్తే వెనక్కి వెళ్ళిన సార్. ఆ వెనక్కి వెళ్ళడం వల్ల ఈరోజు ప్రాణాలతో బయటపడిన.
ఈ చిన్న పాప చనిపోయింది, వాళ్ళ మదర్ కూడా చనిపోయారు.
వాళ్ళ మదర్ కూడా చనిపోయారు సార్. ఆ డ్రైవర్ వెనకాల ఉన్న వాళ్ళందరూ చనిపోయారు.
సో ఈ ఘటన మీకు ఏమనిపించింది సడన్గా చేస్తే అసలు ఎట్లా?
అసలు కళ్ళు మూసి తెరిచేలోపు ప్రాణాలతో ఎవ్వరు లేరు సార్. అసలు నా లక్ అనుకోవాలి సార్ నేను బయటపడడం అసలు ఈరోజు.
సో ముఖ్యంగా రోడ్డు కూడా చిన్నగా ఉంది, 4 వే కాదు, అది కూడా బాగాలేదు. దాన్ని మీరు ఎప్పటి నుంచో చూస్తున్నారు కదా రోడ్డు.
అంటే వెహికల్స్ డైలీ వస్తుంది సార్, నేను రోజు అదే టైంకి వస్తాను. కొద్దిగా లేట్ అయినా నాకు ఇక్కడ స్కూల్కి మళ్ళీ లేట్ అవుతుందని చెప్పేసి మార్నింగ్ పొద్దున్నే వచ్చేస్తా బయటికి. సో ఆ రోజు నిన్న కూడా చాలామంది ఒక 5-6 మెంబర్స్ వరకు అనుకుంటా సార్.
అంటే ఆ రోజు మండే కాబట్టి ఎక్కువ మంది ఎక్కిరా, డైలీ కూడా ఎంతే ఉంటారు?
మా యాక్చువల్గా అంటే ఎప్పుడు ఖాళీగా ఉంటుండే సార్ మార్నింగ్ బస్సు. నిన్నైతే టైట్ జడ్జి Thandoor నుంచి మొత్తం ఫుల్ అయిపోయింది. అట్లా ఒక్కొక్కసారి వస్తుంది సార్.
అంటే ఇప్పుడు బస్సు వేలో వెళ్తుంది కానీ టిప్పర్ వచ్చి గుద్దిందంటారా?
ఆ టిప్పర్ వచ్చింది నాకు తెలియదు సార్, ఎందుకంటే నేను ఇటు టర్న్ అయి నిల్చున్న ప్లేస్ లేదని చెప్పేసి నేను దాన్ని చూడలేదు.
ఓకే.
మొత్తం పడేంత వరకు కూడా నాకు తెలీదు.
మీరు జనరల్గా ఈ రూట్లో జర్నీ చేస్తుంటారు కదా, మీకు ఎప్పుడు రోడ్డు చిన్న అయింది పెద్ద చేస్తే బాగుండు అని నేను ఏమనిపించలేదు? అంటే డిస్కషన్ జరిగింది.
అనిపిస్తుంది సార్, కానీ అక్కడ రోడ్డు కూడా కరెక్ట్ ఉండదు సార్, ఇట్లా అప్ అండ్ డౌన్ ఉంటుంది.
అవును, అక్కడ ఎగుడు దిగుడుగా ఉంటుంది.
అట్లా ఉంటుంది. చాలాసార్లు భయం అనిపిస్తుంది ఇట్లా బస్ ఫాస్ట్గా వెళ్తుంటే, కానీ ఇట్లా ఎక్స్పీరియన్స్ చేస్తాను కల్లో కూడా అనుకోలేదు సార్ నేను.
సో ఒక మీకు పునర్జన్మ అంటారు ఇది.
నిజమే సార్, నా పిల్లల కోసమే దేవుడు నన్ను బతికించినాడు.
ఎంతమంది అమ్మ పిల్లలు?
ఇద్దరు పిల్లలు ఉన్నారు సార్.
ఇద్దరు పిల్లలు. చిన్నోళ్ళేనా? స్కూల్కి వెళ్తారు.
Second class UKG.
So మీకు ప్రభుత్వం నుంచి హెల్ప్ చేయాలంటారు.
చేయాలి సార్.
ఇప్పుడు మీరు ఎంత కాదన్నా ఒక 3-4 మంత్స్ బెడ్ రెస్టే ఉంటుంది. సో మీరు జాబ్ చేస్తున్నారు అంటారు, ఇప్పుడు జాబ్ సాలరీ లాస్ అవుతుంటారు. సో మీకు ఏ విధంగా హెల్ప్ కావాలి గవర్నమెంట్ నుంచి?
అంటే తొందరగా క్యూర్ కావచ్చు కదా, క్యూర్ అయితే నేను మళ్ళీ
సో గవర్నమెంట్ ప్రకటించిన కంపెన్సేషన్ కూడా మీకు రావాలి.
అంతే కదా సార్. ఇప్పుడు మేము చేసుకునేది పార్ట్ టైం జాబ్ కదా సార్. ఇప్పుడు ఒకవేళ నేను వెళ్ళకపోయినా ఇంకా శాలరీ కట్ అయిపోతే నా ప్లేస్లో వేరే వాళ్ళని పెట్టుకోవడానికి ఉంటుంది కదా, నేను లేకపోతే ఎట్లున్నది.
అవును, చూస్తారు కదా, నాకు ఇది పునర్జన్మ అని చెప్పేసి కూడా Jayasudha గారు చెప్తున్నారు. ఎందుకంటే తాను బస్సు ఎక్కి వెనకాల ఉండడం వల్లే తన ప్రాణాలు కాపాడుకున్నా అని చెప్పేసి కూడా ఆమె చెప్తున్నారు. అయితే ఈ టిప్పర్ ఏదైతే వచ్చి ఢీకొన్న దాకా తనకు తెలియదని చెప్పేసి కూడా ఆమె చెప్తున్నారు. అయితే తనకు కాలికి ఫ్రాక్చర్ అయిందని చెప్పేసి కూడా చెప్తున్నారు. అయితే ప్రభుత్వం నుంచి అందే కంపెన్సేషన్ త్వరగా ఇవ్వాలని చెప్పేసి కూడా కోరుతున్నారు. ఎందుకంటే ఆమె కాల్ ఫ్రాక్చర్ అవడం వల్ల ఒక 2-3 మంత్స్ కూడా ఆమె ఏం పని చేసుకోలేరు. పైగా ఆమె జాబ్ చేస్తుంది. సో జాబ్కి సంబంధించి కూడా సాలరీ కూడా రాదు. సో ఈ నేపథ్యంలో ప్రభుత్వం కూడా ఆమెకు సాయం చేయాలని చెప్పేసి కూడా ఆమె కోరుతుంది. మనం కూడా కోరాలి, ఎందుకంటే ఇలాంటి పరిస్థితుల్లో ప్రభుత్వం వారిని ఆదుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. కెమెరామెన్ రాజేంద్రతో శ్రీనివాస్, oneindia Telugu, Hyderabad.